మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఈరోజు అయితే మా ఫ్రెండ్ నేనైతే కట్టెగారెలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో ఫస్ట్ అయితే ఇగో జీలకర్ర అయితే వేసింది, బియ్యపిండి ఓన్లీ, దాంట్లో అయితే ఏం వేయలేదు, జీలకర్ర వేసింది, కరివేపాకు, కారం కొంచెం బాగానే తింటారు మా వాళ్ళు, వాళ్ళు కొంచెం తింటారు, మేమైతే బాగానే తింటాం ఫ్రెండ్స్ కారం. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే. పసుపు అయితే వేస్తున్నాం. పిండి అయితే మొత్తం కలిసేటట్టుగా అయితే పిండిలో అన్నీ కలిసేటట్టుగానైతే కలుపుతుంది చూడండి ఫ్రెండ్స్. ఎల్లిపాయ ముద్ద అయితే వేసినాం ఫ్రెండ్స్, ఎల్లిపాయ జీలకర్ర. ఇప్పుడైతే నీళ్ళు పోసి అదైతే వీడియో తీయలే, వీడియో అయితే కట్ అయింది. అప్పలైనా ఎవ్వైనా అసలు మస్తు చేస్తుంది, అందుకనే వచ్చింది చేయడానికి మా కోసం. మా ఫ్రెండ్ వచ్చింది అప్పలు చేయడానికి. పాపం ఇంత ముందు దాకా అప్పలు చేసింది, ఇప్పుడు దాకా అప్పలు చేసింది.
కారం డబ్బా పెట్టింది.
అయ్యో ఇప్పుడు మళ్ళీ ఈ కారపప్పులు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మేము కట్టెగారెలు అంటాం, కారపప్పులు అంటాం మేమైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. ఎలా చేస్తుందో చూద్దాం. మా కాడైతే కట్టెగారెలు చేస్తానికి మిషన్ ఉంటుంది కదా, అది కూడా లేదు, చేతితోనే చేస్తుంది మా ఫ్రెండ్ అయితే. ఎట్లా చేస్తుందో చూద్దాం. మరి పిండి అయితే కలుపుతుంది. పోయినా నీళ్ళు
అయిపోయింది. మళ్ళీ పొడి పిండి లేదు కదా,
లేదు, ఇదే ఇక
అందుకే మళ్ళీ కొన్ని కొన్ని జల్లుతూ తీస్తే ఎట్లా సరిపడా అయితే ఏం కాదన్నట్టు.
పిండి అయితే పిసుకుతుంది. నీళ్ళు అయితే సరిపోయినాయా? ఇంకా పడతాయా?
కొన్ని పోయి కొన్ని కొన్ని జల్లుతుంటే పిండి కలుస్తున్నది లేనిది తెలుస్తుంది.
పోయినా
ఒకేసారి పోస్తే రొచ్చు అవుతుంది, లేకోకుంటేనేమో కలవకుండా పోతుంది.
మళ్ళీ పిండి కూడా లేదు. మళ్ళీ
మళ్ళీ తిరిగి మళ్ళీ పోయడానికి పిండి లేదు. నాకంటే ఎక్కువ మొండి అయిపోయింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక మా దగ్గర అయితే కట్టెగారెలు చేస్తానికి మిషన్ అయితే లేదు. ఇక మా ఫ్రెండ్ అయితే ఇగో పోస్తుంది, పోసి ఎట్లా చేస్తుందో చూద్దాం. ఇది నూనె ప్యాకెట్ పోస్తుంది, నూనె ప్యాకెట్ మీదనే చేస్తుందంట. ఎట్లా చేస్తుందో చూద్దాం.
అయ్యో, మా ఫ్రెండ్కి వచ్చింది తిప్పల. ఫ్రెండ్ అని ఇంటికి వస్తే ఇక అప్పలు చేయబెడుతున్నా నేనైతే. ఇగో ఎట్లా ఎట్లా చేసింది చూడండి, ఇక ఎట్లా కోసింది. ఇగో అట్లా చేసింది. ఇప్పుడు ప్లేట్ మీదనా?
ప్లేట్ మీదనే.
నూనె కావాలా కొంచెం?
అవును.
ఎట్లా చేతితో చేస్తావా?
చేతితోటే చేయాలి.
ఎట్లా చేస్తుంది చూడండి. ఒకటైతే చేసింది ఆల్రెడీ, బాగా చేసింది అసలుకి. మిషన్ లేకున్నా కానీ మిషన్తో చేసినట్టే చాలా పల్చగా వచ్చింది. ఎట్లా తీస్తుంది, మంచిగా తీస్తుంది అసలుకి. ఓపిక అయితే చాలా ఉన్నది ఫ్రెండ్స్ అసలుకి. ఇప్పుడు 2 గంటలు అవుతుంది పొయ్యి దగ్గర కూర్చుని. అమ్మో తెలివికే మొక్కాలే చూడు. అమ్మో అమ్మో, నేనైతే ఇట్లా గుంజుదును, అది ఇచ్చుకొని పోవు. ఎట్లా చేస్తుంది చూడండి,
చేతులలోనే.
నా చేతులలోనే చేస్తుంది. మిషన్ లేకున్నా కానీ చేతులే మిషన్ అయిపోయినాయి. మిషన్ లేదు, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనుకుంటున్నా నేనైతే. పల్సగా అయితే చేస్తుంది. నేనైతే తెచ్చుకోపోతుంది అనుకున్నా, కానీ చాలా ఓపికతో చేస్తుంది మా ఫ్రెండ్. ఫ్రెండ్ అయితే చేస్తుంది. ఇగో నేనైతే తీస్తున్నా ఫ్రెండ్స్. అసలు చాలా చాలా బాగా చేసింది అసలుకి, క్రిస్పీగా. అమ్మో ఇక చూడండి ఎంత బాగా చేసింది అసలుకి. సేమ్ మిషన్ మీద చేసినట్టే చేసింది.
మిషనే చేతుడిగా. మిషన్ ఎందుకు అవసరం మనకి?
అందరూ దండగా కొండంత నువ్వు ఉండగా.
దాని మీద కొంచెం నూనె పోయగా అది లోపలికి పోగా అది ఉడుకుతుందిగా.
వస్తానైతే ఇంటికి. అమ్మ నవ్వుల పండగ ఇక, అప్పల పండగ ఏమో కానీ ఇక అసలు అన్నీ ఒక్కటి కాదు అన్నీ చేస్తుంది. స్వీట్స్ అయితే అసలుకి ఎక్సలెంట్ చేస్తుంది.
అంటే క్రిస్మస్ బిర్యానీ ఇక.
క్రిస్మస్ చేయరాళ్ళు ఏమైనా బక్రీద్ ఇంకా
ఏం చేస్తా?
రంజాన్.
రంజాన్ అంతే.
ఎట్లా చేస్తుంది చూడండి, మంచిగా చూపిస్తుంది నిదానంగా.
ఓపిక బాగుంటుంది. అదే పెద్ద అత్తమ్మ అయితే.
మేమైతే ఫ్రెండ్స్ చూడండి పొయ్యి మీదనే చేస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేసినాం, ఒక 4-5 అయితే చేసినాం, ఇంకా చెయ్యాలి. కేజీ పిండి.
వావ్,
నిమ్మలంగా భద్రం చేయగలుగుతుంది.
పూరి.
పూరిలాగా వంగుతుంది ఇదైతే.
అతికినాయి ఒకటి.
అయ్యే కాలుతుంటే అదే పోతుంది. పచ్చికారం వేస్తే బాగుండు కానీ చాలా రోజులు ఉండాలి.
అవునా, అందుకనేనా?
పచ్చికారం వేస్తే
వావ్, బాగున్నాయి కదా మమ్మీ.
బాగా చేస్తుంది అసలు.
ఇంకోది ఎంత ఇట్లా అనుకోవాలంట.
అట్లా అనాలి. పిసుకుతున్నావారా?
నిదానంగా మంచిగా చేస్తున్నావు నీ చేతులతోటి.
ఇది పట్టి చేస్తున్నాను.
Wow, so beautiful.
మంట తగ్గిందా?
కట్టెలు తీసుకొద్దా నేను
కట్టెలు తీసుకొస్తాను నేను.
మళ్ళీ వేసిన అట్లనే.
అమ్మో ప్రాక్టీస్ సీనియర్. ఎంత పడుందా?
గంటన్నర 2 గంటలు అవుతుంది.
ఈరోజు పొద్దు నుంచి మనకు అప్పల దగ్గర నుంచి వచ్చింది.
4 ఎన్ని గంటలకి? 9 గంటల మొదలు పెడితే ఇప్పుడు 5:30 అవుతుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా.
మంచిగా లేవా?
ఇంకా అయితే గంట టైం పడుతుంది. అమ్మ, నాకైతే ఓపిక లేదు అసలే.
నువ్వు చేసినావా అన్ని? ఒక్కటి చేయలే.
చేయకపోయినా తీయలేదారా?
అవును, తీసినావు కరెక్ట్.
ఇప్పుడు తీస్తున్నా, అప్పుడైతే. వావ్, సప్పు అని భలే వేస్తుంది అసలు నువ్వు.
నిజంగా.
నువ్వు చెప్పురా.
వద్దు వద్దు. అసలు గింత రౌండ్గా అసలు ఎట్లా నేర్చుకున్నావు నువ్వు అసలుకి?
అబ్బో.
వావ్, పూరీలు ఇవి. ఇక చూడు, ఇది పూరీనా?
పిండి నానతా ఉంటే ఎట్లా వస్తుంది, అట్లనే వస్తుంది.
అవునా? ఓయమ్మో, నీ చేతిలో ఉంది ఏదో మహిమ.
మహిమ వేయలేదని.
ఇంకా మా మమ్మీ చూపిస్తా.
ఇదే నచ్చింది నాకు.
అందులో ఉంది మొత్తం నూనెనే.
నూనె ఏముండదు.
నూనె పోలే లోపలికి అసలే.
అట్లనే చేసేస్తే అట్లా ఒక్కొక్క సైడ్కి ఇట్లా పెట్టు.
అట్లనా?
ఎక్కడి నుంచి వచ్చిన నూనె కారిపోతుంటుంది. ఆ తర్వాత తీయచ్చు. అట్లా తీసి ఒక్కటి మధ్యలో ఉంచితే ఈ నూనె మొత్తం కిందికి కారిపోతుంది. అట్లా తీసుకుంటే మరి 2 నిమిషాలకు పైకి సైడ్కి వేయాలి, మంచిగా వస్తుంది.
కురిసిందే కలలు నిజం.
మీ పని మీరు చేసుకుంటారా మమ్మీ? వీడియోకి వెళ్ళి చూడవా?
అవునా? ఇంకా ఆపలేరా? వీడియో తీస్తున్నావా?
ఆ.
ఓపికతో మా వీడియో చూసినందుకైతే thank you so much friends. నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ఎట్లా చేస్తారో ఒకసారి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇట్లనే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
పూరిలా కొన్ని.